నేనే అన్నం తింటున్నాను, నేనే అన్నం తింటున్నాను. కొత్తగా ఏదైనా విషయం తెలుసుకున్నప్పుడు ఇంత ఆనందంగా ఉంటుంది. మీకు సరిగ్గా ఆర్కిమెడిస్ సూత్రం కనిపెట్టాడే, నీళ్లల్లో బరువైన వస్తువులు మునుగుతాయి, తేలిక వస్తువులు తేలుతాయి, ఎందుకంటే నీటి బరువును బట్టి అని ఆయన ఎప్పుడు కనిపెట్టాట? స్నానం చేసేటప్పుడు చేశాడు. పాశ్చాత్యులు స్నానాలు ఎలా చేస్తారు? తొట్టులో పడుకుంటారు, వాటర్ టబ్ అంటారు కదా, బాత్ టబ్, అందులో పడుకున్నప్పుడు ఆయన స్నానం చేశాడు. అప్పుడు ఆయనకి తెలిసింది ఆ విషయం, ఆయన బరువు అది చూసి వెంటనే కనిపెట్టిన ఆనందంలో అలాగే బయటకు వచ్చాడు. అలాగే అంటే అలా వచ్చాడో ఊహించవచ్చు. తొట్టులో స్నానం చేసేవాడు ఎలా ఉంటాడు? అలాగే వీధుల్లోకి వచ్చాడు. వచ్చేసి నేను కనుక్కున్నా, నేను కనుక్కున్నా, నేను కనుక్కున్నా. ఆ ఆనందం భౌతికంగా అర్థమైతే వేద ఋషుల ఆనందం హావు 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 అకమన్న అకమన్నం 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 అకమన్నాదో అకమన్నాదో అకమన్నాదక కృత గుశ్లోక కృత గుశ్లోక కృత్ అహ గుశ్లోక కృత్ అహం శ్లోక కృత్. ఈ మాట అంటున్నది నేనే, నేను పిచ్చివాడిని కాదు, నేను వెర్రివాడిని కాదు, నేను అమాయకుడిని కాదు, నేను తెలివిగా ఉన్నా, తెలివిగా ఉన్నా అంటున్నా, నేనే అన్నం, నేనే అన్నం తింటున్నా. ఈ అద్వైతం అర్థమైన వాడు ఇంత ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. ఆ ఆనందానుభూతి పొందిన దశలో మనం ఏం మాట్లాడతామో మనకి తెలియదు. కానీ లోకం ఏమనుకుంటే ఏమిటో ఈ మధ్య ఇలా తయారయ్యాడంటారు. అలా అనడానికి వీలు లేకుండా అహగ్గుశ్లోక గుర్తు మాట అంటున్నది నేనే, నన్ను పిచ్చివాడిని చేయకండి, మీరు పిచ్చివాళ్ళు, నాకు అర్థమైంది విషయం అందుకని అంటున్నా. ఈ మాట అంటున్నది నేనే, ముమ్మాటికి అంటున్నా వినండి, నేను తెలిసి అంటున్నా, తెలివితో అంటున్నా, 72,000 నాడులు నాలో ప్రసరిస్తుంటే అంటున్నాను నేను ఊరికే అంటలేదు, మీరు పిచ్చివాళ్ళు, నేను పిచ్చివాడిని కాదు అని వేదఋషి ఒత్తుకుంటున్నాడు. తైత్తిరీయ భాష్యం అంటే అది, తైత్తిరీయ ఉపనిషత్తు అంటే ఒక్క ఉపనిషత్తు ఒక్క భాష్యంలో ఇంత ఉంటే మిగిలిన ఉపనిషత్తులు, మిగిలిన శాస్త్రాలు, న్యాయశాస్త్రం, తర్కశాస్త్రం, ధర్మశాస్త్రం, మీమాంస ఇవన్నీ ఎంతెంత ఉంటాయి. అన్నీ మనం వీలైనంతమంది హాజరయ్యి వీలైనంత అవకాశాన్ని వినియోగం చేసుకుందాం. వారు సంస్కృతంలో మాట్లాడినా తెలుగులో వెనకాల వ్యాఖ్యానం నడుస్తుంది, నేను పొద్దున చూశాను. అన్ని శాస్త్రాలు మనకు ఆకర్షణీయంగా చెప్పాలి అనుకోవడం పొరపాటు. అందరికీ ఆ పద్ధతి ఉండదు. ఒక్కో శాస్త్రం వీలు కాదు కూడా అసలు. అది కవిత్వం చెప్పినంత తేలిగ్గా శాస్త్రాలు చెప్పలేరు. ఆ వాద ప్రతివాదాలు చెప్పాలంటే కొంచెం జటిలంగానే ఉంటాయి. కాస్త ఓపిక చేసుకుని మనం వినాలి. అలాగా విని మనం సభల్ని సార్థకం చేసుకుందాం. మళ్ళీ ఎప్పుడో 50 ఏళ్ల క్రితం సుమారుగా చూసినటువంటి సభలు ఇప్పుడు నడుస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. వీలైతే కాస్త రేపు ఎల్లుండో ఎప్పుడైనా కాస్త నలుగురు అటు నలుగురు ఇటు కూర్చుని కాస్త ఏదైనా వాదన చేస్తే చూడాలని ఉంది. అది ఏదైనా వీలైతే ఒకసారి, మరీ కుస్తీ పట్టేసుకోక్కర్లేదు, అంత శక్తి ఎవరికీ లేదు. కానీ కాస్త ఏదో వీరేదో చెప్పి వారు కాదని, మళ్ళీ వీరేదో చెప్పి వారు కాదని కొంచెం నడిపిస్తే ఆ సఫరకరాద్వైత సభలు మా ఊళ్ళో జరిగినవి మళ్ళీ ఓసారి గుర్తు చేసుకుంటాను. అందుకని ప్రస్తుతానికి స్వస్తి.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అంటాం ఒకటి, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు అది కూడా అంటున్నాము. ఈ రెండు అనే ముందు ఆలోచించుకుని జాగ్రత్తగా అనాలనేది పండితులందరికీ కూడా మంచి సూచన చేశారు. రెండోదేమో మిత్రో హరజనయతు వరుణో రాత్రిం తతో వా ఇదం యౌచ్ఛతు యన్మైత్రావరుణో గృహ్యతే వ్యుష్ట్యై వ్యుష్ట్యై వ్యష్టి సమష్టి.
ఎస్టీ సరిగ్గా
మిత్రుడు వరుణు అర్యమా అని చెప్పింది.
అంతే, ఎస్టీ సమష్టి
మైత్రావరుణ గ్రహము అని అగ్నిష్టోమ యాగంలో 5వ రోజున ఆ సోమరసాన్ని గ్రహముల యందు స్వీకరించి హోమం చేసేటప్పుడు ఆ మైత్రావరణ గ్రహం దగ్గర చెప్పినటువంటి మాటలు అదే చక్కగా దాన్ని సారరూపంగా చెప్పారు. అలాగే అన్నం ప్రాణమన్నమ పానమాహు అన్నం మృత్యుం తము జీవాతమాహు అన్నం బ్రహ్మాణో జరసం వదంతి అన్నమాహు ప్రజననం ప్రజానాం ఇత్యాదిగా అన్నసూక్తంలో చెప్తూ అద్యతే అత్తిచ భూతాని తస్మాదన్నం తదుచ్యత అయితే వేదంలో చెప్పని విషయం లేదు.
లేదు లేదు,
అన్నం అనే దానికి నిర్వచనమే చెప్పింది, అద్యతే అత్తిచ తస్మాదేవ అన్నమితి అని. అటువంటి అద్భుతమైన విషయాలన్నీ కూడా చక్కగా చెప్పారు. వారు చెప్పినట్టు ఇది గంటన్నర పైగానే మనకు అరక్షణంలాగానే గడిచిపోయింది వాస్తవంగా. ఇంకా రేపు కూడా ఉన్నది కనుక మళ్ళా రేపు మనం అందరం కూడా ఇలాగే ఆస్వాదించి రేపు ఉదయం 8:30కే మనం సభ ప్రారంభం. ఈరోజు ఉపనిషత్ భాష్యంలో ప్రవచనం జరిగింది. మొట్టమొదట ప్రస్థానత్రయంలో మొదటి ప్రస్థానంలో ప్రవచనం చేయటం అనేటటువంటిది సంప్రదాయం ఉపనిషత్ భాష్యం. రేపు సూత్ర భాష్యం, ఎల్లుండి గీతా భాష్యం. రేపు ఎల్లుండి ఉదయం 8:30కే మన సభ మొదలవుతుంది. అంటే 8ంటికే మనం అందరం కూడా హాజరై 7:30కే కాఫీ పలహారాలు కూడా రెడీగా చేయమని చెప్పేశాను. కాబట్టి నరసింహారావు గారికి కూడా చెప్పాను, మీరు సకుటుంబంగా రేపు మాతోనే పలహారానికి కూడా వచ్చి పలహారం దగ్గర నుంచి రాత్రి వరకు మాతోనే ఉండాలి అని వారిని కూడా సప్రశ్రయంగా మనందరి పక్షాన కోరుతూ, వారు అన్నట్టుగా అదే యుద్ధాలు అంటే వ్యాకరణం తర్కం వాళ్ళందరూ కూడా యుద్ధాలు చేసుకునే సమయానికి వారు కొంచెం కొంచెం పనుండి వెళ్ళారు. రేపు ఉంటే ఆ యుద్ధాలు కూడా చూడొచ్చు. అంటే మరీ యుద్ధాలు చేయడానికి అంత వారన్నట్టు అదే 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 I mean ఆ రోజుల్లో వారు చెప్పినట్టుగా ఆ రోజులు ఈ సభలో 60-70 మంది పండితులు ఉండేవాళ్ళు.
వాదనే వాదన.
60-70 మంది పండితులు ఉండేవాళ్ళు. ఈ సంవత్సరం కూడా 31 మంది పండితులు ఉన్నారు.
కానీ మనకు 15-16 మందే రాగలిగారు, అనేక కరోనా ఇత్యాదులు అనుకోవచ్చు, ఏదైనా కారణాల వల్ల. అందులో వచ్చినటువంటి పండితులతో మనం జాగ్రత్తగా సభని గురుగారి యొక్క ఆదేశం ప్రకారం జరుపుతున్నాం. పండితులు కూడా సానందంగా పాల్గొంటున్నారు. ఎల్లుండి సాయంత్రం ఏం ఉండదు, ఎందుకంటే పండితులు గ్రామాంతరం వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు కనుక మనం సామాన్యంగా 3 గంటలకు ఆరంభించి 5 గంటలకు పూర్తి చేయాలి అని అనుకుంటున్నాం, గ్రామాంతరం వెళ్ళవలసినటువంటి పండితుల సౌకర్యార్థం. కాబట్టి ఇవి కార్యక్రమాలు. రేపు ఉదయం 8:30 నుంచి 1 గంట దాకా ఉంటాయి. మళ్ళీ 3 గంటల నుంచి 8 గంటల దాకా, 8:30 దాకా వారి ఉపన్యాసం అయ్యేదాకా ఉంటుంది. అవతల రోజు కూడా ఉదయం 8:30 నుంచి 1 గంట దాకా, మధ్యాహ్నం 3 to 5 సమాపనోత్సవం ఉంటుంది. ఇవి కార్యక్రమాలు. కాబట్టి అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని జగద్గురువుల యొక్క, శారదా చంద్రమౌళేశ్వరుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలి అని అందరికీ తెలియపరుస్తూ ఇప్పుడు మనం అందరం కూడా అనుష్ఠానాలు తర్వాత ఇంటే పూర్తి చేసుకుని ఆహార స్వీకరణకు వెళ్దాం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.